హాయ్ అండి, welcome to Archana's Kammani Ruchulu. చూసారా, ఇదేంటో మీకు తెలిసిపోతుంది, ఈ పాటికే తెలిసి ఉంటుంది. మోక్ష మార్గం అండి. అరుణాచలంలో మేము వెళ్ళాము మొన్న అమావాస్య సండే వచ్చింది కదా, అప్పుడు జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో మోక్ష మార్గంలో దూరాలనేసి. చూడండి, అంతా గిరి ప్రదర్శన చేస్తున్నారు. అమావాస్య రోజున కోరికలు తీరుతాయని నమ్మకంతో మేము 3 అమావాస్యలు తిరిగితే చాలా మంచిది అనేసి మేము 3 అమావాస్యలు తిరిగినాము. ఇంకా ఒకటి ఉన్నింది, అది ఒకటి ఇప్పుడు తిరిగేసినాం అనమాట. చూసారా, ఈరోజు కూడా ఎంత జనం ఉన్నారు. ఇది దారిలో పోతూ పోతూ అడవి కదండి సైడ్కి, అప్పుడు జింకలు చూసారా, వాటికి ఆకలేస్తున్నట్టుంది, వాటికి ఆకలేస్తున్నట్టుంది పాపం చూడండి. అందుకనేసి ఇలా బయటికి మనుషులు ఎవరైనా వస్తారేమో, ఏమైనా ఫుడ్ పెడతారేమో అనేసి అవి మన కడ్డీలు వేసింటారు, కడ్డీలు దగ్గరకు వచ్చేసినాయి. కొన్ని మేము బిస్కెట్స్ అవి ఇవి వేసాము, తిన్నాయి. చూసారా, అందరూ ఒక్కరు కెమెరా పట్టుకొని వాటిని షూట్ చేస్తుంటే చూడండి అందరూ తీస్తున్నారు. అలాగే కొంచెం ముందుకు పోతే ఇంకొక గుడి ఉంది, సాయిబాబా టెంపుల్. చూసారా, ఎక్కడ మనకి నేనైతే ఇంతవరకు చూడలేదు సాయిబాబా నవగ్రహాలు, ఫస్ట్ టైం చూస్తున్నాము. చూసారా, సాయిబాబా నవగ్రహాలు అండి. సేమ్ నవగ్రహాల పేర్లు ఎలా ఉంటాయి సేమ్ అలాగే సాయినాథ్ అనే వస్తుంది. చూసారా, ఒక్కొక్కటి శని సాయి, చూసారా పేర్లు కూడా కనిపిస్తున్నాయి చూడండి. మనం గిరి ప్రదక్షిణ చేసే దారిలో ఉంది ఇది గుడి. తప్పకుండా ఈసారి పోయినప్పుడు మీరు ఖచ్చితంగా ఈ గుడిని విజిట్ చేయండి. చూడండి సాయిబాబావి చాలా బాగుంది. ఈయన దారిలో విగ్రహాలు చేస్తున్నారు, చూసాం మేము ఎలా చేస్తారా అనేసి. వాటిని నీట్గా మిషన్తో నీట్గా కట్ చేస్తున్నారు చూడండి. విఘ్నేశ్వరుడిదే అనుకుంటా ఇది విగ్రహము. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక గుడి వెనకాల కోనేరు ఉంది. అసలు ఆ ప్లేస్ చాలా బాగుందన్నమాట. మేము కూడా వెళ్ళాం చూడండి, చూడడానికి ఎంత బాగుంది కదా. ఏమంటే మాకు టైం లేదు, ఎక్కువసేపు ఉండట్లేదు, అన్నీ మొత్తం వీడియోలోనే చేయలేదు, కొన్ని కొన్ని మాత్రమే తీసామన్నమాట. ఎందుకంటే టైం ఎక్కువ అయిపోతుంది, అప్పటికే మార్నింగ్ అయిపోయింది. చూడండి ఇలా విగ్రహాలు చేస్తున్నాడు ఆయన. మార్నింగ్ టైం 9, 9:30 అయిపోయింది మేము వెళ్ళేసరికి. కాళ్ళు కాలిపోతున్నాయి అన్నమాట. వేరే అబ్బాయికి అయితే బొబ్బలు కూడా వచ్చేసాయి.
వాడైతే ఏడుస్తున్నాడు. ఇది ఇంకొక గుడి, నైరుతి లింగం. ఇది ఒక గుళ్ళో కనిపించిందండి ఫ్లవరు. ఇది ఏంటో తెలియదు, నాకైతే చాలా నచ్చేసింది, అందుకే షూట్ చేశాను. నేను షూట్ చేస్తుంటే వేరే వాళ్ళు కూడా నాతో పాటు వచ్చి షూట్ చేస్తున్నారు అనమాట. ఏంటిది ఏంటిది అంటున్నారు. ఏం లేదండి, జస్ట్ నాకు నచ్చిందని నేను వీడియో తీస్తున్నాను అంతే అన్నాను. అవునా అనేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడైతే మాకు భలే కామెడీగా అనిపించింది అసలు. జనం అయితే ఫుల్ ఉన్నారు. ఇప్పుడు హాలిడేస్ కదా, సండే టైమ్స్ మాత్రం మీరు పోకండే, నార్మల్ డేస్లో వెళ్ళండి, సండేస్ వెళ్ళకండి, ఫుల్ రష్ ఉన్నారు. ఏమంటే వాటర్ ఫెసిలిటీ మాత్రం బాగా ఉంది, మిగతావన్నీ అంతంత మాత్రమేనండి. చాలా మేము పెట్టిన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు వెళ్ళినప్పుడు ఎలా ఉండిందో నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో మీరు వెళ్ళినప్పుడు. Thank you so much అండి. లైక్ కొట్టడం మర్చిపోకండి.